సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యమునకు ధర్మ మార్గ వర్తనమునకు సాటి మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణమున కలిగినంత ఆనందము సర్వంగా పరిపాలన వనర్చినప్పుడు కలగదు. రాజ్యపాలకుడు ఈ లోకమున పూజ్యుడు, అది మనుజుల చేతనే. ధర్మపతి కాని ఉభయలోక పూజ్యుడు నా మనమున ధర్మేత వృత్తి వర్తిల్లదయ్యా. శనినారు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి ధర్మ నిరూఢి శనినారు షోడశ మహారాజులు మహేంద్రాదులు శనితో వారలు మూట కట్టుకొని ఐశ్వర్యంబుకు పోయి అనగా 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 రాజ్యమునేల వైభవమునేల రాజ్యమునేల వైభవమునేల రాజ్యమునేల వైభవమునే ధర్మము లేనిచో ఆ ఆ
నీవంత ధర్మపద సంచారివి, నేనంత అధర్మోపదేశకుడినా? ఆ మాటలకేమి అర్జున, నేను ఒక హంసము చెప్పేద వినము.
ధర్మము వ్యతిరేక్తము కాకుండా వినేదా?
ధర్మములుగా నెట్టిది
శాస్త్ర దోషము లోక విరుద్ధము కానిదే ధర్మము.
లోకాచారమునకు ధర్మమునకు సంబంధము లేదే.
అట్లయినా నా మనసుకి ఇష్టమైనచో వినేదా?
ఏం నీకు ఇష్టము కానిది ధర్మం కాదా ఏమి?
అవునో కాదో ఈ విపత్కరం ఎలా చెప్పదలిసిన దాన్ని సూటిగా చెప్పము.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదా.
ఆ మాటలు ఎందు అబద్ధమేమున్నది బావా?
అట్టి ఎడ నాకు అపకారములు నచ్చిన దురాచారుండు నీకు కూడా అపకారములు చేసినట్లు కాదా?
కాదా?
నాకు అఖిల లోకములలో అవమానములు సంగతి లేని అడల అది నీకును సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందును నేను నీ కార్యములు నావిగా భావించుచుండా నీవిట్లు చేయవచ్చునా? నేను వధించదనున్న వానికి నీవు శరణం వసంగవచ్చునా? అర్జున, అర్జున, మనము ఉభయములు కలిసి ఆ దురాత్ముని దండహస్తములానికి పంపవలెను. రమ్ము పోవుదాం.
దేవా, మీరు ఆనందించినదంతా నిజమే, కానీ ఆ ధర్మము వలన నేను భయపడుచున్నాడను.
నీకెట్టి భయం వలదు పార్థ, నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనములు ఆనతించినప్పుడు కొన్నికవాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పని అయినను చేయదగును. తల్లి భార్గవ రాముడు పితృయోగ పితృయోగమున తల్లి తల గండ్రగొట్టడం తవునేసి దీర్ఘతాముని తనయులు మాతృశాసమున తండ్రిని జలముల పారదోసిరి. కావున ధర్మసూచంబు నరసి వర్తింపుము.
దేవా, ధర్మ నిందలు ఎందరెందర ఉండగా ఆ ధర్మ నిందలను ఉదాహరణముగా గైకొనెలా? అనిన మాటలు తప్పుట అనిన మాటలు తప్పుట అనుచితంబెన కదా దశరథేశుడు కాలధర్మముందే. నిత్య సువ్రత వచో నియతుడవుటను కదా. మన హరిచంద్రుడు మాల కొలితే.
తప్పుట దోషమని కదా. పంకగ మేని కంగలు చెన్నైచే సత్యవాకారణ శక్తి కలుగునని కదా. కులయమ్మున బలి గోలుపోయే అంత దూరము పోనేల అర్జనాభ, అంత దూరము పోనేల అర్జనాభ. తనదు బలములు నిలువంగ దలచిగాదే అఖిల సంపదను బాసి అడవులందు తగిన ఇడుములు గుడుతుమా ధర్మరాజు. ఆవా ఆ ఆ ఆ
నేను ఎన్ని విధముల
నేను ఎన్ని విధములు చెప్పినాను నీ మూర్ఖత విడవకున్నావు. మన పూర్వ వృత్తాంతం ఎరింగించదా ఇంచక వినము.
బదరికాయ
బదరికాపురమునందు అత్యంత నిష్ఠా గరిష్ఠులైన నర నారాయణులు నర నారాయణ నర నారాయణులు తపోపర తంత్రులై ఉందురు.
ముందు
అందు నరవంశమున నీవును, నారాయణ హంసమున నేనును సకల సర్వంసహ భార నివారణార్థము పాండవేద వంశములందు క్రమముగా ఉద్భవించితివి.
నాన్న
నా వాక్యములు యథార్థముగా ఎరుంగ కోరిదివేమి? అదిగో అటు వీక్షింపుము.
తప్పులు ఇష్టం.
చూచితిని మహాత్మా, చూచితిని. ధన్యాస్మి ధన్యాస్మి. నందనందన గోపీ చందన బృందావన సంచార సుందర శారీరా దేవా, సుందర శారీరా దేవా, సుందర శారీరా నందనందన గోపీ చందన, నందనందన గోపీ చందన బృందావన సంచార సుందర శారీరా దేవా, సుందర శారీరా. నీ నామామృతం సంకీర్తనమే నీ నామాంబు సంకీర్తనమే ఇహ పర సుఖదాయకం దేవా ఇహ పర సుఖదాయకం. భక్తుల పాలిట కరుణామయుడవే, భక్తుల పాలిట కరుణామయుడవే, బిరుదు వహించిన గోపాల, బిరుదు వహించిన గోపాల. అంతవాని అంశంబున అవతరించి ఎంతవానికి నీకు నే హితుడనగుచు నెంతలెంతల కార్యం బొలెనచి చేసి నెంతలెంతల కార్యం బొలెనచి చేసి ఎంతటి అకారమునరింప ఎటులోతు దేవా.
అయ్యని చూపుటయే అనర్థమాయన అర్జున. అనేక విధముల భయములు బోధించినను ఒకింతయు చెవిని పెట్టక సమరోసాహిక పరతంత్రుడు వైద్యువిగా ఇదిగో నా తోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ చరణులైనను పంకవ రంగమున దిగనను. నీవు బాలుండవు, ప్రాణములుండ చూచుకొనుము. నరకాసాది మహాతనులు అనేకులు అనేకులు నా చక్రాల జ్వాలలా నగ్గిరి.
చక్రం చక్రం అంటే చక్రం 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 ఫస్ట్ తీసుకురావాలి.
ఆ కిరీటం తినకుండా.
వాడెవరో తెచ్చాడట.
ఇది ఉంది కదా చేతిలో, ఇంక దాన్ని తీసుకురాలే.
అసలు అది కదా.